ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు వారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవ సేవకులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అలసిన వానని ఓరడించు మాటలు జనవరి పది ఉపదేశసార మీదనగా పవిత్ర హృదయం నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే ఓటో తిమోతి ఒకటో అధ్యాయమైదే వచ్చిన నా స్నేహితుడు ఒకడు ఇంజనీరు అతనిని ఎప్పుడూ డబ్బు అడగలేదు కానీ నేను మార్పు చెందిన పిమ్మట నా ఇద్దరు డబ్బు లేదని విని అతడు నాకు మూడు వందల రూపాయలు పంపిన కొంతకాలం వరకు నేను దాని విషయమే మర్చిపోతుని ఒక దినమున నాకు ప్రార్థించట కష్టంగా ఉండెను మరియు ప్రభు దానిని నాకు జ్ఞాపకం చేశాను ఆయన కొంతకాలం క్రిందట నీకు మూడు వందల రూపాయలు పంపిన నీ స్నేహితునికి దానిని తిరిగి చెల్లించవలను అని చెప్పను మొదట అతడు నా స్నేహితుడు మరియు బంధువు గనక ఆ మొత్తమును చెల్లించవలసిన అవసరం లేదని తలంచితిని కానీ ప్రార్థించి నాకు చాలా చాలా కష్టంగా ఉండుటను కనుగొంటిని కావున తిరిగి నేను ఇట్లు ప్రార్థించి తిని నీవు ఈ దినమున నాకు కొంత డబ్బు పంపిన అడలా తిరిగి దానిని చెల్లించగోరుచున్నాను నా ప్రార్థన సమయంలో నేను ఆనందించగోరుచున్నాను అదే దినమున నేను మూడు వందల ఐదు రూపాయలు పొంది తిని మరియు పంపిన స్నేహితుడు దాని క్రింద ప్రభు నీకు మూడు వందల ఐదు రూపాయలు పంపమని చెప్పినవి రాసను నేను ప్రభు నేను మూడు వందలే కానీ మూడు వందల ఐదు పంపమని అడగలేదు కదా అని అడిగి తిని అప్పుడు ప్రభువు నీవు మనీ ఆర్డర్ ద్వారా పంపవాలని కోరితీవి కదా అనేను కావున నా స్నేహితునికి నేను వెంటనే మనీ ఆర్డర్ ద్వారా పంపగలిగితిని అలాగే నీ ప్రార్థనా జీవితంలో కూడా కఠినమైన మాటలు అజాగ్రత్త అపవిత్రత చెడు అలవాట్లు విషయంలోనూ తప్పుగా చెప్పుట మొదలగు ఆటంకములు ఉండవచ్చును సంగతులు సరిచేసుకున్న పిమ్మట నీవు ప్రభువు బలలో పాలు పొందుట ద్వారా ఆత్మీయ ఆహారమును పరలోక పానమును అనుభవించగలవు ఒక్క రొట్టెలో పాలు పొందుట ద్వారా మనము ఒక్క శరీరము ఒక్క సంగమునకు చెందిన వారమని మనకు జ్ఞాపకం చేయబడుచున్నది విరవబడిన ఆయన శరీరం ద్వారా మనము ఒక్క కుటుంబంగానైతిమే ఇప్పుడు ధనికులు లేక దరిద్రులని నల్లని లేక తెల్లని వారని లేదు ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరం ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మయందే బాప్తివం పొందితిమి మనమందరం ఒక్క ఆత్మను పానం చేసిన వారమైతిమి కొరందులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు దాసుడని స్వతంత్రుడని లేదు పురుషుడని స్త్రీ అని లేదు యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచ్చినాం విద్య ఐశ్వర్యం పదవి లేక దేశమును బట్టి గర్వించకము మనం ఒక కుటుంబంగా జీవించుటకు మనలో ఆయన జీవం పోయబడినట్లు మనం కోరుకొనవలను దేవుని ఎదుట మనమందరము సమానంగా ప్రశస్తమైన వారం మనం అదే ప్రభు ద్వారా అదే రక్తం ద్వారా కొనబడితే గనక మనం సమానంగా ప్రశస్తమైన వారం సమానంగా ప్రాముఖ్యమైన వారము అనున్నదే దేవుని ఎదుట మన సాక్ష్యం ఆయన మనందరి నిమిత్తం ఒకే క్రమను చెల్లించను మనం ప్రభు బలలో యోగ్యంగా పాలు పొందిన ఎడల మనమందరము దేవుని మందిరములో మన భాగమును అనుభవించగలం మనం పవిత్రమైన జీవితమును జీవించడం ద్వారా ప్రభు యొక్క రాకడకై మనం సిద్ధపడే ఉద్దేశం నిమిత్తమే ఆయన ప్రభు బల యొక్క సాక్ష్యమును నియమించను ఆయనను ఎలాగున స్వేచ్ఛగా తిని త్రాగి మనము ఒక కుటుంబంగా జీవించవలను మనకు బోధించుచున్నాడు ప్రభు తన రాకడకై మనను గాక ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంగములను దీవించి ఆశీర్వదించును గాక మీన్